అన్న గుడ్ ఈవినింగ్ అన్న. గుడ్ ఈవినింగ్ అందరికీ. గుడ్ ఈవినింగ్ అందరికీ. నిజంగా చాలా మిమ్మల్ని అప్రిషియేట్ చేయాలన్న. మా సమస్యల గురించి మేము ఎవరో తెలియము, మేము ఎక్కడి నుండో వచ్చాం ఇక్కడ చదువుకోవడానికి, ఏదో చేసుకుందామని, ఏదో ఒకటి ఇక్కడికి బతకడం కోసం. నిజంగా మా తరపున ఎవ్వరు నిలబడతలేరు, గవర్నమెంట్ కూడా నిలబడతలేరు. కానీ అలాంటిది మీరు నిలబడి మా కోసం, మా సమస్యల కోసం వచ్చి అన్న ఇంత మంచిగా మాకు టైం ఇచ్చి, అసలు మీరు టైం ఇవ్వడం చాలా గ్రేట్ థింగ్ అన్న. అసలు మా సమస్యలను విని దాన్ని నోటీస్ చేసుకొని దాన్ని ఎక్కడైతే సాల్వ్ చేయాలి, ఏ ప్లేస్కి అయితే వెళ్తే సాల్వ్ అయితే షార్ట్ అవుట్ అవుతుంది అనేది నిజంగా మీరు రావడం చాలా thank you. మా హాస్టల్ గురించి అయితే అన్న చాలా సమస్యలు ఉన్నాయి, అసలు ఒకటి కాదు. నేనైతే ఫైనల్ ఇయర్, నేను ఒక 6 మంత్స్ ఏముంటా, తర్వాత వెళ్ళిపోతా మ్యాక్సిమం. అంతేగాని నెక్స్ట్ ఇప్పుడున్న ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్, ఇంకా డిప్లొమా చేసే వాళ్ళు కానీ చాలా సమస్యలు ఉన్నాయి. తమ్మి మనం మాట్లాడకపోతే చాలా ఇబ్బంది. ఇక్కడ నువ్వు మాట్లాడలేవంటే నువ్వు బయట సొసైటీలో ఎక్కడ బతకలేవు. మన హాస్టల్లో ఉన్న సమస్యలు, వాష్రూమ్స్ బాగాలేవు, వాష్రూమ్స్ రెగ్యులర్గా క్లీన్ చేస్తలేరు, one thing. Doors locks correct లేవు. మా రూమ్లో రూమ్ నెంబర్ 5 సెకండ్ ఫ్లోర్, దాంట్లో ప్రజెంట్ ఇప్పటికి కూడా లైట్ ఆనే ఉంటుంది, దాన్ని నైట్లో కూడా ఆనే ఉంటుంది. అసలు అది ఆఫే కాదు, ఫ్యాన్ కూడా తిరుగుతలేదు. అసలు ఎట్లా అంటే ఎంత ఘోరం అంటే అంత ఘోరం. మా సెకండ్ ఫ్లోర్లోనే ఉన్న వాష్రూమ్లో ఎనీ టైం ఒక నల్ల లీకేజ్ అవుతూ ఉంటుంది. దాన్ని ఎన్నిసార్లు పోయి ఆఫ్ చేసినా అది సౌండ్ చేసుకుంటూ లీకేజ్ అవుతూనే ఉంటుంది, దాన్ని షార్ట్ అవుట్ చేసేది లేదు. చాలా రకాలు ఒక మా ఫ్లోర్లోనే ఈ సమస్యలు ఉన్నాయి. మళ్ళీ ఒక్కొక్క మా రూమ్లో ఒక బకెట్ కూడా లేదు. మా ఫ్లోర్ మొత్తంలో వేరే వేరే బకెట్లు ఉన్నాయి. అసలు ఒక కనీసము రూమ్కి ఒక బకెట్ చొప్పున ఒక బకెట్ కూడా లేదు, ఒక మగ్గు లేదు, టైం టు టైం వాటర్ లేవు. అసలు ఏదైనా ఎగ్జామ్ ఉందంటే ఎగ్జాక్ట్లీ 6 లోపు లేచి స్నానం చేయకపోతే కథం, ఎగ్జామ్ ఎన్నే రాసినట్టు కథ. చాలా రకాల అసలు టైం మేనేజ్ దీంట్లో మాకు టైం టు టైం వాటర్ ఇచ్చడానికి అసలు ఎవరు ఉన్నారో తెలియదు, ఎవరు లేనో తెలియదు. ఆ ఫుడ్ అయితే మరీ బర్రెలకు గొర్రెలకు పెట్టేంత ఫుడ్. అసలు మమ్మల్ని మేము తినాలని పెడుతున్నారా లేకపోతే ఆ పందుల కోసం పెడుతున్నారా మాకు అర్థమవుతలేదు. ఫుడ్ ఎంత ఘోరమైన ఫుడ్ అంటే అంత ఘోరంగా తింటున్నాం ఫుడ్. మాకంటే మంచిగా ఆ పందులు ఎత్తుకుపోయినట్టయినా డైలీ ఒక రెండు రెండు డబ్బాలు ఎత్తుకుపోతున్నాడు. మేమైతే ఏం తింటలే. ఇప్పటికి కూడా ప్రతి నైట్ చూడండి అన్న, అక్కడ పైన ఉంటుంది ఎంత తింటున్నాము ఎంత చల్లేస్తున్నాము అన్నదాన్ని అది చూడండి ఒకసారి. మాకే కలకల అనిపిస్తుంది. ఎందుకంటే అన్న మేము చాలా ప్యూర్ ఫ్యామిలీ నుండి వచ్చాము, మేము రైతుల కుటుంబాల నుండి వచ్చాము. మేము రైస్ పడేస్తుంటే ఒకప్పుడు మా అమ్మ నాన్న వాళ్ళు కనీసం ఒక పూట తినలేని సిచ్యువేషన్ ఫేస్ చేసారు. అది మేము కళ్ళతో చూసినాం కాబట్టి ఇక్కడ వచ్చినాక పడేస్తే మాకు ఇబ్బంది అనిపిస్తుంది. కానీ ఆ రైస్ మేము తింటే మా కడుపులో ఏడని వస్తుంది, మా కడుపున వస్తుందో, మాకు తలన వస్తుందో, ఏదవుతుందో అని ఇబ్బందితో పడేస్తున్నాం. ఎన్నోసార్లు అనిపించింది, అంటే నాకైతే అనిపించింది, నేనైతే చాలా పూర్ ఫ్యామిలీ నుండి వచ్చిన కాబట్టి చెప్తున్నాను.
ఎవరికైనా మాట్లాడకపోతే తమ్మి ఈ రోజున మన అన్న వాళ్ళు నిజంగా గ్రేట్ అసలు. అన్న వాళ్ళు అసలు ఏం అవసరం, వాళ్ళు ఇక్కడ రావడానికి రీజన్ ఏంది అసలు? అవసరమే లేదు, నథింగ్. మన కోసం ఇక్కడ వచ్చి మాట్లాడడానికి, మీ సమస్యల గురించి రికార్డ్ చేయడానికి, దీన్ని ఇంకెక్కడ కొండపోతే షార్ట్ అవుట్ అవుతుంది ప్రాబ్లమ్స్ అనే దానికి రావడానికి ఎంత గ్రేట్ అసలు. ఎవ్వరు కూడా మాట్లాడడానికి అసలు లేరు అసలు. ఏమవుతుంది ఒకవేళ మీరు ఇటు వచ్చి మాట్లాడితే మీ అడ్మిషన్ తీసేస్తారా? మీరు ఇటు వచ్చి మాట్లాడితే మిమ్మల్ని హాస్టల్ నుండి గెట్టేస్తారా? ఏమన్నా ఉంటే మేము చెప్పండి, మేము ఉంటాం మీ తరపున. ఇప్పుడు మాట్లాడలేకపోతే ఏం తమ్మి, నాకు అర్థం కాదు. మీ ఇష్టం. ఇక మాదైతే ఫైనల్ ఇయర్ మీద అయిపోయింది, ఆల్మోస్ట్ 6 మంత్స్ ఉంటాము. మిగిలింది అయితే మీరే అనుభవిస్తారు. ఎప్పుడైతే మీరు భయపడాల్సిన అవసరమే లేదు. వన్స్ ఒకసారి మన హాస్టల్లో అడ్మిషన్ అయిందా, అప్పటి నుండి ఆ క్షణం నుండి నువ్వు ప్రతిదీ నువ్వు రూల్స్ అండ్ రెగ్యులేషన్ నువ్వు వార్డెన్ సార్తో పోట్లాడచ్చు, అంతే బస్. నిన్ను తీసేస్తుండా లేకపోతే నీకు ఎక్కడైనా టార్గెట్ చేసినట్టు చేస్తుండా చెప్పురా మాతో, మేము ఉన్నాం కొందరం, మేము నిలబడతాం, అన్న వాళ్ళతో మాట్లాడతాం, ఏం చేయాలో మేము చేస్తాం. చాలా రకాల సమస్యలు ఉన్నాయి ఏ దానిపైన. అసలు నాకైతే వాచ్మెన్ ఉన్నాడా లేకపోతే వాచ్మెనే హాస్టల్ వార్డెన్ ఉన్నాడా తెలుస్తలేదు. చాలా అంటే చాలా రకాలు ఉన్నాయి అసలు. ఎవరేం మాట్లాడతలేరు, ఏం చేస్తలేరు. ఒకవేళ మనకి ఇంత మంచి లైబ్రరీ ఉన్నది, మనకి ఇంత మంచి స్టడీ హాల్ ఉన్నది, దీనిలో సఫిషియెంట్గా చైర్స్ లేవు, సఫిషియెంట్గా టేబుల్స్ లేవు, అసలు ఏం లేవు. మొన్న మాట్లాడినప్పుడు 15th August రోజు మాట్లాడినప్పుడు ప్రతిదీ మేము తెప్పిస్తాము, అన్నీ చేయిస్తాము, ఏదైతే సమస్యలు ఉన్నాయని. అసలు ఎంత అసలు ఆ రోజు మాత్రమే చెప్పాడు, కానీ తర్వాత వచ్చేసరికి జీరో ఇంప్లిమెంటేషన్. ఏమన్నంటే అసలు వార్డెన్ సార్ అసలు బేపరో మాట్లాడతాడు, మాకేం సంబంధము, పైనకేం వస్తలేదు, ఇది వస్తలేదు, అది వస్తలేదు, అది వస్తలేదు, ఇది అని. ఇది ఎన్ని రోజులు, ఇంకెన్ని రోజులు అసలు మనం ఇదే పరిస్థితి ఇంకెన్ని రోజులు మనము ఫేస్ చేయాలి? ఒక రైస్ గురించి కానీ డైలీ రెగ్యులర్గా పప్పు పప్పు పప్పు. నా జీవితంలో నేనైతే హాస్టల్లో తిన్నంత పప్పు ఈ హాస్టల్లో ఏడ తినలే. మరి ఇంత ఘోరమా? మార్నింగ్ పప్పు, ఆఫ్టర్నూన్ పప్పు. అంటే నేనైతే అయ్యే హాస్టల్లో తింటున్నా, మీరు తింటలేనట్టున్నారు మేబీ, అందుకే మాట్లాడతలేరు. ఓకే, నాకైతే సంబంధం లేదన్న. అడగాలి తమ్మి, మనం అడగకపోతే ఎవ్వరు అడగలేరు, మనం ముందుకొచ్చి మాట్లాడలేకపోతే ఎవ్వరు మాట్లాడలేరు తమ్మి. అన్న వాళ్ళని చాలా అప్రిషియేట్, నిజంగా నాకైతే చాలా హ్యాపీగా ఉందన్న. మీరు వచ్చి మా సమస్యలు విని నిజంగా ఐఎమ్ చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను నేనైతే. ముఖ్యంగా మనలో గౌతమ్, అసలు నిజంగా గౌతమ్ ఎప్పుడైతే లీడర్షిప్ తీసుకున్నాడో హాస్టల్ను మంచి ఒక ఊపే ఊపేస్తుండు. ఎక్కడ ఏం చేయాలి, వార్డెన్ సార్ ఏడ పోరాడాలి, ఏం చేయాలి, వార్డెన్ సార్తో మనం ఎట్లా మనం చేసుకోవాలి ప్రతి దాన్ని, ఎక్కడ ప్రతి దాంట్లో కూడా మనోడు మంచి యాక్టివ్గా ఇన్వాల్వ్ అవుతుండు. తమ్మునికి మనం సపోర్ట్ చేద్దాం, ఎక్కడ కూడా తన స్వార్థం చనిపించలేదు నేను చూసిన దాన్ని.
కాబట్టి మీరందరూ కూడా మనం మన సమస్యల పట్ల మనం మాట్లాడుతూ ముందుకెళ్తూ ఏదైతున్నదో మన హక్కులను తీసుకొని ముందుకెళ్ళాలి. ఓకేనా? చాలా రకాల సమస్యలు ఉన్నాయన్న, ఇది చెప్పుకుంటూ పోతే అసలు డే కూడా సరిపోదు మా హాస్టల్ గురించి. Thank you అన్న, thanks.